అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో శ్రీ ప్రభా ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ముక్కోటి ఏకాదశి రోజున వీడియోని మీతో పంచుకుంటున్నానమాట. ఇక పండుగైనా సరే, అలాగే విశేషమైన రోజులైనా సరే, మన ఇంట్లో ఏదైనా ఉత్సవం జరుగుతున్నప్పుడైనా సరే, మన ఇంటి ముందు ఎంతో చక్కగా ఊడ్చి కళ్ళాపు చల్లేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఎంతో ఆనందంగా ఉంటాం కదండి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు కూడా మా ఇంటి ముందు ఈ విధంగా చక్కగా ఆవు పేడ పొడితోటి కళ్ళాపు చల్లేసుకొని భూదేవి తల్లికి అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. మా ఇంటి ముందు ఉదయాన్నే వాతావరణం అయితే ఇలా ఉంటుందన్నమాట. ఉదయం పూటే సాధ్యమైన వరకు మరలా వేసుకుంటున్నాను అనమాట అండి. వేపాకు బాగా రాలుతుందనమాట. అందుకోసం చెప్పేసి తెల్లవారు లేవగానే ముగ్గు నిండా వేపాకు అయితే పడుతుందనమాట. అందుకోసం చెప్పి తెల్లారి ఉదయాన్నే ఇక ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకుంటున్నాను. ఇక తలస్నానం అది చేసుకున్న తర్వాత ఇంట్లోనే అభిషేకం చేసుకోదలుచుకున్నానండి. అందుకోసం అని చెప్పేసి విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి, ముక్కోటి ఏకాదశి, ముక్కోటి దేవతలందరూ కూడా కొలువై ఉంటారు ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి తండ్రిని ఆరాధించడానికి, పూజించటానికి. అందుకోసం చెప్పేసి ఇంట్లోనే ఇక అందరికీ కూడా అభిషేకమూర్తులు ఉన్నారు కదా, చక్కగా పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అలాగే మరి గంధంతో అలాగే విభూతితోటి గంగా నీళ్ళులాగా భావించి మనం మంచినీళ్ళతోటి అభిషేకాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత మరలా పసుపు కుంకాలు అందరికీ కూడాను సున్నిపిండితోటి స్వాములందరినీ కూడాను చక్కగా స్నానాలు చేయించిన తర్వాత మళ్ళీ పసుపు కుంకాలతోటి పూజించుకొని అందరికీ వస్త్రధారణ చేసుకొని అలాగే పూలతోటి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇక దేవుడి అరమారంతా కూడా దేదీప్యమానంగా విరాజిల్లిపోతుంది. దేవతలంతా కళకళలాడిపోతున్నారు చూసారా. ఇక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మన ఇంటికి దగ్గరలోనే స్వామివారి దేవాలయం ఉంది. శ్రీ మారుతి దేవాలయం ఉన్నదన్నమాట. మారుతి క్షేత్రం అన్నమాట. ఆంజనేయ స్వామివారు బయటికి వేంచేసేసారండి చూసారా. ఇక ఇక్కడికైతే వచ్చేసాము. స్వామివారిని దర్శనం చేసుకున్న ఆంజనేయ స్వామివారిని మంగళవారం రోజు ముక్కోటి ఏకాదశి కదా. ఇక చక్కగా ఆంజనేయ స్వామి పంతులు గారు ఈ విధంగా పూజలు జరిపించారు. ఇక్కడికి అభిషేకం అనేది అన్నీ కూడా ప్రత్యేకంగా పెట్టుకొని తీసుకొచ్చానమాట. ఆ పంచామృతాలన్నీ కూడా సపరేట్గా సర్దుకుంటానండి. ఇక అందరు భక్తులంతా కూడా చూసారు, దేవాలయ ప్రాంగణం అంతా కూడాను ఎలా కొలువైందో. ముక్కోటి ఏకాదశి కదా, భగవంతుడిని నామస్మరణతోటి మహాదేవుడు చూసారా ఎలా కొలువై ఉన్నారో, నమస్కరించుకోండి చక్కగా. అలాగే వినాయకుడు స్వామి అమ్మవారు కొలువై ఉంటారు. ఎంత దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు నందీశ్వరుడితోటి బంగారు కొండ బంగారు తండ్రి.
రేపు జనవరి 1 కదండి, అందుకోసం చెప్పి మీరు భగవంతుడిని దర్శనం చేసుకున్నట్లుంటుంది, అలాగే మీరు వీక్షించినట్లుంటుంది అని చెప్పేసి ఈ వీడియోని ముక్కోటి ఏకాదశి రోజు వీడియోని మీతో పంచుకుంటున్నాను, షేర్ చేస్తున్నాను అనమాట అండి. ఒక ప్రత్యేకమైన రోజుల్లో, శుభమైన రోజుల్లో ఇలా భగవంతుడి యొక్క వీడియోలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదండి. అదిగోండి అమ్మవారు స్వామి కైలాసగిరివాస పార్వతీదేవి స్వామి అలా కొలువై ఉన్నారు. ఇక మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేసుకుంటున్నామండి. ఇదిగోండి తమలపాకులు అన్నీ కూడా ఆంజనేయ స్వామి వారికి ఇచ్చాము. మన ఇంట్లో తమలపాకులు ఉన్నాయి కదా, ఆ తమలపాకులన్నీ ఆంజనేయ స్వామి దగ్గరికి ఇచ్చేసేసాము. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా పంచామృతాలు అన్నీ కూడాను ప్రత్యేకంగా సర్దుకొని వచ్చేసేస్తాను అనమాట. ఇక ఇక్కడ మళ్ళీ అభిషేకాలు అన్నీ కూడా పూర్తి చేసుకున్నాం అనమాట. పంతులు గారి దగ్గరుండి పంతులు గారి సమక్షంలో మా అభిషేక కార్యక్రమాలన్నీ జరిగినాయి అనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు చూసారా ఎలా కొలువై ఉన్నారో చక్కగా. ఇక స్వామివారికి ఆ విధంగా అభిషేకాల అనంతరం ఈ విధంగా అలంకరింపజేసుకున్న తర్వాత పంతులు గారు ఈ విధంగా హారతించారు. కర్పూర నీరాజనాలు సమర్పించుకున్నాం. చూసారా, స్వామివారిని నమస్కరించుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడికి విశేషంగా అభిషేకాలు జరుగుతాయండి. మంగళప్రదంగా జరుగుతాయి, ఎంతో వైభవంగా జరుగుతాయి అన్నమాట. కన్నుల పండుగగా ఉంటుందండి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగటంలో కానీ, పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని కలగజేయటంలో కానీ ఆ భగవంతుడి తర్వాతే, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి తర్వాతే నేనండి. ఇక తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వచ్చేసామండి. మా వారు నేను అనమాట. గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే మంచి పేరు ప్రఖ్యాతిగాంచిందనమాట గుంటూరులో కూడా. గుంటూరు జనం మొత్తం ఇక్కడే ఉన్నారండి. ఇక అసలు దేవాలయ ప్రాంగణం కిక్కిటలాడిందనమాట. ఇసుకేస్తే రాలన్నట్టుగా ఉన్నారనమాట భక్తులు. మేము 11ంటికి మారుతీనగర్ దేవాలయం నుంచి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వస్తేనండి 3 అయిందండి ఇంటికి వచ్చేసేసరికి. 3 గంటల సేపు దాదాపు ఈ యొక్క చూసారా క్యూలు ఎలా ఉన్నాయో. ఈ దేవాలయ ప్రాంగణంలో చైర్స్ వేసుకొని ఇలా కూర్చునే వెసులుబాటు ఉంటుందండి. అక్కడ అన్నీ కూడా మనకి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉండేటప్పుడు చూసే ఆ ప్రాంగణం అంతా కూడాను క్యూ లైను నిర్వహించారనమాట. క్యూ లైను ఏర్పాటు చేశారు. ఆ క్యూ లైన్లు దాటుకొని స్వామివారిని దర్శనం చేసుకునేసరికి వైకుంఠమే కనిపించిందండి. స్వామివారిని వైకుంఠ దర్శనం చేసుకున్నాం అనమాట. ఆ ఉత్తర ద్వార దర్శనం ఎంత వైభవంగా ఉన్నదోనండి. రెండు కళ్ళు చాలేదనమాట. ఎంత ఒత్తిడితోటో కిటకిటలాడుతూ భక్తులంతా కూడాను తోసుకుంటూ నానా బాధలు పడ్డారనమాట. ఇక ఆ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం కౌంటర్ దగ్గర మళ్ళా భారీ సముద్రంలాగా జనప్రవాహంలాగా ఉన్నారనమాట అండి. ఇక్కడ ఒక జనప్రవాహం భగవంతుని దర్శనం చేసుకునే పోయే ముందు, తర్వాత మళ్ళా టికెట్ కౌంటర్లు మళ్ళీ విడిగా ఉన్నాయి. ప్రసాద కౌంటర్ దగ్గర మళ్ళా భారీ జన సాంద్రత అన్నమాట. మామూలుగా లేదండి అసలుకి. ఆ విధంగా ఉన్నారనమాట భక్తులు. ముక్కోటి ఏకాదశి రోజున ఈ విధంగా దర్శనం చేసుకొని ఇంకా అక్కడే భోజన ప్రసాదాలు పెట్టారండి. ఆ భోజనాన్ని అలాగే స్వీకరించి ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇలా కొలువై ఉన్నారండి. ఫోటోలు అయితే తీసుకున్నానమాట. వీడియో తీసే అంత వెసులుబాటు లేదండి. దూరంగా ఉండి గబగబా ఫోటోలు అయితే తీసుకున్నాను. నమస్కారం చేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున మాకు ఈ విధంగా భగవంతుడి సాక్షాత్కరింపబడ్డారు. భగవంతుడిని ఇవాళ దర్శనం చేసుకున్నాం అనమాట అండి. ఇక ఇక్కడే ప్రక్కనే ఆ స్వామివారి అన్నప్రసాదాలు జరిగాయి అన్నమాట. ఇక అక్కడ స్వీకరించేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. ముక్కోటి ఏకాదశి రోజున ఇంట్లో అభిషేకమూర్తులకు అభిషేకము, తర్వాత మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకము, ఆంజనేయ స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత మరలా ఇక్కడికొచ్చి ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. చూసాం కదా, తరించాం. బుధవారం రోజు వీడియోకి వాయిస్ ఇచ్చుకుంటున్నానండి. ఇక గురువారం రోజు జనవరి 1 కదండి, 2026 సంవత్సరం కదా వచ్చేస్తుంది కదా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో, బిడ్డాపాపలతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ కోరుకుంటున్నానండి. ఇక ఈ రోజుటి వీడియో ఎంజాయ్ చేసాం కదా. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో, మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.